ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇంకా కూడా వశిష్ఠదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏ తస్మాత్కు కృతాదే తత్ఫలమిత్యేవ భావన పశ్యత్యేవం దేశ దృఢాదవి సంవాది విస్తృత. ఇటువంటి ఈ యొక్క దృష్ట కర్మల వలన, ఈ దృష్ట కర్మ కనబడేటువంటి కర్మల వలన ఈ నరక ఫలాలే అనుభవిస్తారు అనే అటువంటి శాస్త్ర నిర్ నిర్ణయాల చేత పూర్వజన్మలయందు అనేక మార్లు అనేక పర్యాయాలు అనుభవించినటువంటి నరక ఫలాల యొక్క దృఢమైన భావన చేత ఈ దుష్టకర్మల చేత నిజాత్మయే కదా ఆ నరక రూపమున విస్తరించినది అయి వానిని ఆ విధంగా చూస్తూ ఉన్నది. ఆ యొక్క దృశ్య రూపమే కదా మరి అలా విస్తరించింది నరక రూపంలో అని చెబుతూ, ఎన్నామ కించన కదాచన చేతనం ఖే భాతం న భాతమధవా యద పూర్వమేవ తత్కల్పనాద్భవతి తస్మయ మేవ తద్ది తస్మాచ్చిరం చ చలతీతి యదృచ్ఛయైవ. చిదాకాశమున దేహాదులు ఏవైతే పూర్వము కనబడుతూ ఉన్నవో, లేకపోతే రాబోయేటువంటి కాలంలో పదార్థాలు ఏవైతే కనబడకుండా ఉన్నవో ఇవన్నీ కూడా, అంటే ఏ ఏ దేహాలు గతంలో కనపడి ఉన్నవో, లేదు భవిష్యత్ కాలంలో కనబడేటువంటి పదార్థాలు ఏవైతే కనబడకుండా ఉన్నవో, లేకపోతే గతంలో లేనిది ఏదైతే ఉన్నదో అదంతా కూడా భ్రాంతి రూపమైనటువంటి కల్పన చేతనే సంభవిస్తూ ఉన్నది. ఇంకా అది అంతా కూడా కేవలం మనోమయమై మనసుతో తిట్టి అంటే కల్పన చేత నిండింపబడినది అయి ఉన్నది. ఈ కారణమున చిరకాలము కూడా దీర్ఘకాలము అనుభూతమయ్యేటువంటి భావన చేత జీవుడు ఏ ప్రయత్నాన్ని సాధించకుండానే సంసారమును తిరుగుచూ ఉన్నాడు అని కదా మనకి నిశ్చితమగుచూ ఉన్నది. ఇహం సాయం సభోత్థానం పరేద్యుః పునరాగమః భాసస్య జీవన్ముక్తత్వమవిద్యా చోపవర్ణ్యతే. ఇప్పటి వరకు కూడా సాయంకాలమున సభ విరమింపబడినదే, మరలా కూడా మరుసటి దినమునందు ప్రాతకాలమునందు ప్రారంభ ప్రారంభించబడడం అనేటువంటిది భాసుని యొక్క అవిద్య ఆ జీవన్ముక్తి తత్వాన్ని గురించి వర్ణించి తెలియజేశారు అని చెబుతూ ఇంకా కూడా ఈ విధంగా శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేసినప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. యన్ముని వ్యాధయోరే తద్వృత్తం నానా దశాశతం అన్యకారణకం కిం స్యాదే తత్కిం వా స్వభావజం. ఓ మునీంద్ర, భాసుని చేత వర్ణింపబడినదియు అంటే ఏ విపశ్చిత్తు అయితే ద భాసుడులాగా ఉన్నాడో ఆ భాసుని చేత వర్ణింపబడినటువంటిది అనేక సుఖాలు దుఃఖాలతో మొదలైనటువంటి దశలతో కూడుకొని ఉన్నది అగు ఈ ముని వ్యాధుల యొక్క వృత్తాంతము. ఈ ముని గురించి ఆ వ్యాధుడు అడగడం, వ్యాధుడు బోయవాడు అడగడం, ఆ బోయవాని గురువైనటువంటి ముని, వీరిద్దరి యొక్క వృత్తాంతము కూడా ప్రతిదినము కనబడే స్వప్నాదులులాగానే మనం ప్రతిరోజు అనుభవించేటువంటి కలరూపంలో ఉన్న చైతన్యము కంటే కూడా భిన్నమైనటువంటి కారణము లేనిదా, లేక లవణుడు, గాధి మొదలైనటువంటి వారి యొక్క చండాల రూపా రూపాలు మొదలైనవి, లేదా ఐంద్రజాలికమైనటువంటి భగవత్తు వరాది కారణముల చేత భగవంతుని యొక్క వరాలు శాపాలు వీటి యొక్క కారణాల వలన కలిగినట్లుగానే కారణాంతర స్వభావము వలన కలిగినది తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఈదృశాః ప్రతిభావర్తాః పరమాత్మ మహాంబుధౌ అనారతం ప్రవర్తంతే స్వతః స్వాత్మని ఖాత్మకాః. ఓ రామచంద్ర, కారణాంతరం ఉండినప్పటికీ కూడా, కారణము అనేది ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ ముక్తి కలిగేటంత వరకు కూడా స్వాత్మ అనే మహాసముద్రమునందు చైతన్య ప్రతిబింబ రూపాలును చిదాకాశముతో నిండిపోయినవి అగు ఇట్టి సుడిగుండాలు ఆవర్తాలు స్వయంగా నిరంతరం కూడా ప్రవర్తిస్తూనే ఉంటాయి కదా. అలాగే అంటే మహాసముద్రమునందు సుడిగుండాలు తరంగాలు ఎలా స్వయంగా ప్రవర్తిల్లుతున్నాయో అట్లాగే కారణం ఉన్నా లేకపోయినా కూడా ముక్తి కలిగేటంత వరకు కూడా ఈ స్వాత్మ అనేటువంటిది ఈ చైతన్య రూపంలో ప్రతిబింబ రూపాలు కూడా ఇదంతా చిదాకాశముతో నిండిపోయినటువంటి నిండి స్వయంగా నిరంతరం ప్రవర్తిల్లుతూనే ఉంటాయి. యదా స్పందాత్మనో వాయో రజస్రం స్పందలేఖికాః ఉద్యంతేవ సతశ్చిత్వాచ్చిద్వ్యోమ్ని ప్రతిభాయుతాః.
వ్యజనము మొదలైనటువంటి కారణాంతరాలు ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ, వ్యజనము అంటే ఇసనకర్ర లాంటివి మొదలైన కారణాంతరాలు ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ వాయువునందు ఉన్నటువంటి మంద మంద చలనాలు నిరంతరం కలుగుతూనే ఉండునట్లుగా దానికి కారణం మనకేం కనపడుతుంది? ఇలా విసురుకునేటువంటి వీవనలు విసనకర్రలు కారణాలు ఉంటేమి లేకపోతేనేమి, ఉన్నా లేకపోయినా కూడా వాయువులో ఉన్నటువంటి మందత్వం కానీ లేదు ఆ మంద చలనాలు అంటే నెమ్మదిగా వీచేటువంటి గాలులు నిరంతరం కలుగుతూనే ఉన్నట్లుగా ఈ సచ్చిత్ పరమాత్మ రూపమైనటువంటి రూపమగు చిదాకాశమున దాని యొక్క ప్రతిబింబ రూపాలే అగు పదార్థం యొక్క ఆకారాలు ఎల్లవేళలా ఉదయిస్తూనే ఉన్నవి. యా యదా స్వాంగభూతాస్మాదుదితా ప్రతిభా పరభా తావత్సేహ తథైవాస్తే నహత యావదన్యయా. ఆ పరమాత్మ నుండి దాని యొక్క అంగభూతమగు అంటే ఆ పరమాత్మ నుండి కూడా దాని యొక్క అంగభూతమైన ప్రతిబింబ రూప పదార్థము ఏదైతే ఏ తీరుగా ఏ రీతిగా ఉదయిస్తుందో అదే మరి ఒక ప్రతిబింబ రూప పదార్థము చేత నశింపబడనంత వరకు కూడా ఆ రీతిగానే ఉండి ఉంటుంది. నానావయవానేక ఏ వేహావయవీ యథా చిద్బ్రహ్మైక మిదం వ్యోమ తదైవం ప్రతిభాత్మకం. ఆకులు, పుష్పాలు, కొమ్మలు మొదలైనటువంటి అవయవాల యందు ఒక్కటే అయిన అవయవి ఏంటది అంటే ఆకులు, పూలు, పుష్పాలు, కాయలు, కొమ్మలు, చిగుళ్ళు ఇటువంటి అన్నీ కూడా అవయవి అయినటువంటి వృక్షానికి ఇవన్నీ అవయవాలే కదా. మరి అవయవి అనేది ఏకమైనటువంటి ఒక వృక్షమే కదా. అలాగే అట్లాగే చిత్ ప్రతిభాసమయములతో అయితే ఈ యొక్క చిత్తు అనబడేటువంటి ప్రతిభాసము లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి తీరులో నిండిపోయినటువంటి ఏ విధంగా దేహాలు, జగత్తులు, విశ్వాలు, ప్రకృతులు మొదలైనటువంటి అనంతములైన అవయవాలయందు ఏకమైనటువంటి అధిష్టాన సన్మాత్ర రూప బ్రహ్మమే కదా ఉన్నది. బ్రహ్మ కాశ్చిత్ స్థిరాహ కాశ్చిద్ అస్థిరాహ ప్రతిభాదవత్ దేహావస్థ ఇవాత్మస్థాహ స్థితమాత్మని ఖాత్మని. దేహమునందలి చే ఇప్పుడు శరీరం ఉన్నది, ఆ శరీరానికి ఉన్నటువంటి చేతులు కాళ్ళు మొదలైనవి ఈ చిరకాలమైనటువంటి స్థలములోనే నిమిషాలని ఉన్మే ఉన్మేషాలని అంటే కనురెప్ప మూసిన దగ్గర నుండి కూడా లెక్కించినటువంటి సమయము, కనురెప్పలు మూయడం కానీ తెరవడం కానీ ఇలా అంతే అంత అల్పకాల స్థలంలో. అలాగే బ్రహ్మమందు భూమి ఆకాశాదులు కూడా, భూమి జలము అగ్ని వాయువు ఆకాశాదులు ఇవన్నీ కూడా దీర్ఘకాలస్థాలు అయినటువంటివి. శరీరాదులు అనేవి అల్పకాలస్థములే అయినవి. అంటే పంచభూతాలు దీర్ఘకాలము మనుగడను కొనసాగిస్తే ఈ శరీరాదులు అల్పకాలం అనేటువంటివి మనుగడను కొనసాగిస్తాయి అని చెబుతూ ఇవన్నీ కూడా ఆ యొక్క బ్రహ్మమునందు ఉత్పన్నమైనటువంటివి. స్వాత్మని స్వప్నపురవద్భానం చితి చమత్కృతి కిం సారం కిమసారం వా కిం సత్ కిం వ్యాప్య వాప్య సద్భవేత్. స్వప్న నగరములాగానే స్వాత్మయందు ఈ జగత్తు చైతన్యం యొక్క చమత్కారం మాత్రమే అయ్యున్నది. కలలో అనుభవించినటువంటి దాని యందు ద్రష్టయందు జగత్తు చైతన్యం యొక్క చమత్కారమే మాత్రమే కదా అయ్యున్నది. అలాగే మరి అటువంటప్పుడు ఇక దాని యందు సారము కానీ అసారము కానీ సత్తు కానీ అసత్తు కానీ ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. ఎందుకు? ఏ కలనైతే అనుభవించేటువంటి ద్రష్ట ఉంటాడో ఆ ద్రష్ట యొక్క చమత్కారమే ఈ జగత్తు కానీ ఈ యొక్క స్వప్న నగరాలు కానీ. అలాగే బ్రహ్మము యొక్క సత్తా మాత్రమే ఈ జగత్తు చైతన్యము యొక్క చమత్కారము తప్ప మరొకటి లేదు. అటువంటప్పుడు అబద్ధములైనటువంటి వాని యందు బ్రహ్మమునందు ఉత్పన్నమైనటువంటి దాని యందు సారమని అసారమని సత్తని అసత్తని కానీ ఏమైనా ఉంటుందా? ఉండదు. సర్వేక సమస్తము బ్రహ్మమే కదా అనే చెబుతూ పరిజ్ఞాతమిదం యావత్ సర్వం చిద్వ్యోమ మాత్రకం దృశ్యం జగద్భవద్బుద్ధం న సన్నా సత్క్రిముచ్యతే. అయితే ఆత్మరూపంగా గనక తెలియబడిందనుకో, అప్పుడు అది ఎవరికి తెలియబడుతుంది? జ్ఞాని యొక్క దృష్టి యందు మాత్రమే ఆత్మరూపంగా ఎరుగబడిందనుకో, అప్పుడు ఈ సమస్త దృశ్యము జగత్తు యావత్తు ఏమై ఉంటుంది? చిదాకాశము మాత్రమే అయి ఉంటుంది. ఈ జగత్తుని మీరు అంటే అజ్ఞానముతో నిండిపోయినటువంటి వారు గనక తెలిసి తెలిసారనుకో, ఎప్పుడైతే ఈ జగత్తుని మీరు ఎరుగుతారో, ఎప్పుడు తెలుస్తారో, ఇక్కడ మీరు అన్నప్పుడు అజ్ఞాన ఆవరణముతో నిలబడినటువంటి వారు తెలుస్తారు ఈ జగత్తును. అప్పుడు అది జగత్తును సత్తని కానీ అసత్తని కానీ ఏమీ చెప్పజాలకనే ఉంటారు కదా. చిద్వ్యోమ మాత్ర కచనం సంసారే హి సర్వతః శివే ఆస్థానాస్తాది కిం తత్జ్ఞ యథా సంస్థానమాస్థిత. మంగళమయమైనటువంటి అంటే కళ్యాణకారకమైన శివరూపమైన బ్రహ్మరూపమగు ఈ ప్రపంచమున అంతటా కూడా కేవలము చిదాకాశ మాత్రము యొక్క స్ఫురణమే ఉన్నది. కాబట్టి ఓ విఘ్నులారా, అటువంటి దాని యందు ఇక ఆసక్తి అంటే కోరిక, అనాసక్తి, అయిష్టం అనేటువంటివి ఏమైనా ఉంటాయా? ఉండవు కదా. ఎటువంటి రూపాలతోటి వాస్తవంగా ఇది శక్తి స్థితిని కలిగి ఉన్నదో అటువంటి బ్రహ్మస్వరూపమును ఆశ్రయించి ఉండండి అని చెబుతూ మంగళమయమైనటువంటి బ్రహ్మరూపమగు ఈ ప్రపంచమున అంతటా కూడా కేవలం ఏమై ఉన్నది? చిదాకాశ మాత్రము యొక్క స్ఫురణమే, ప్రకాశమే ఉన్నది. కాబట్టి ఓ విఘ్నులారా, అటువంటి దీని ఎందుక ఆసక్తి అనాసక్తి మొదలైనవి ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. ఏ రూపంతో నిజానికి ఇది స్థితి కలిగి ఉన్నదో అటువంటి స్వరూపమైన ఆ యొక్క బ్రహ్మస్వరూపాన్నే ఆశ్రయించి ఉండండి అని చెబుతూ సముద్యంతి స్వతోంభో దేర్వీచి వత్ప్రతిభాకృతాః స్వాత్మికా స్వాత్మనో దేవాత్ కార్యకారణదృప్తయా. స్వాత్మరూపుడగు పరమాత్మ దేవుని నుండి స్వాత్మరూపాలే అగు ఈ యొక్క దేహము, జగత్తు మొదలైనటువంటి ప్రతిబింబ ఆకారాలు సముద్రము నుండి తరంగాలు లాగానే స్వయంగానే ఉత్పన్నములగుచూ ఉన్నవి. ఎలాగంటే స్వాత్మరూపుడగు తన యొక్క ఆత్మరూప స్థితి అంటే పరమాత్మ రూపమే. ఆ పరమాత్మ దేవుని నుండి కూడా అంటే తన రూపం ఏదైతే ఉన్నదో అది పరమాత్మ స్వరూపం. అటువంటి స్వాత్మరూపుడైనటువంటి పరమాత్మ దేవుని నుండి ఏ విధంగా ఉత్పన్నమవుతాయి? స్వాత్మరూపాలే అయినటువంటిది. దేని నుండి ఏది ఉత్పన్నమైందో ఆ ఉత్పన్నమైనదంతా కూడా ఉత్పన్నం కాబడినటువంటి రూపాలుగానే ఉంటాయి. అలాగే ఈ దేహము కానీ, ఈ జగత్తు కానీ, ఈ ప్రతిబింబాలు, ఈ ఆకారాలు మొత్తం కూడా సముద్రము నుండి వెలువడినటువంటి తరంగాలు లాగానే స్వయంగా ఉత్పన్నాలగుచూ ఉన్నవి. ఎలాగంటే సముద్రంలో తరంగాలు స్వయంగా ఉత్పన్నమవుతున్నాయి, అట్లాగే స్వాత్మరూపుడైనటువంటి పరమాత్మ దేవుని నుండి ఆత్మరూపాలే అయినటువంటివి దేహాలు కనపడిన ఆత్మరూపాలే, జగత్తులు కనపడిన ఆత్మరూపాలే, ప్రతిబింబాలు, ఆకారాలు సర్వేక సమస్తము కూడా ఆత్మరూపాలే అయ్యున్నవి. స్పారం యత్ పరమం వ్యోమ్నః స్వసంకల్పస్వ సర్గవత్ తత్తేనైవ జగద్బుద్ధం కుతః పృథ్వ్యాధయోత్రకే. చిదాకాశరూపుడగు పరమాత్మ యొక్క ఆ యొక్క స్వసంకల్ప సదృశమైనటువంటిది, తన యొక్క సంకల్పంతోనే సమానమైనటువంటిది. ఇక నిజ స్వప్న సృష్టి వంటిది కూడా. నిజ స్వప్నము అంటే కనబడేటువంటి దృశ్యము లాంటిది, జాగ్రత్త సంబంధమైనటువంటిది. అగు విశాలమైనటువంటి ప్రతిభాసము అంటే లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఏదైతే ఉన్నదో దానినే పరమాత్మ జగత్తుగా ఎరిగాను. అయితే ఇక్కడ పృథివీ మొదలైనటువంటి జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటి పదార్థాలు అనేవి ఎక్కడున్నవి? లేవు కదా అని చెబుతూ భాత్యేవ మయమాభాసో నైవ భాతి చ కించన బ్రహ్మణ్యేవ స్థితం బ్రహ్మ తదవిద్యాభిధం స్వతః. చైతన్యం యొక్క ఆభాసమే ఇట్లు జగద్రూపంగా భాసిస్తూ ఉన్నది. అసలు చైతన్యం యొక్క ఆభాసము మాత్రమే కనబడేటువంటి ఈ జగత్తు, కానీ యథార్థముగా అయితే అసలు ఆ విధంగా కనబడటమే లేదు, అసలు జగత్తే లేదు. కాబట్టి అవిద్య అనే పేరు కలిగిన బ్రహ్మరూపమగు ఈ జగత్తు స్వయంగానే బ్రహ్మమందు స్థితి కలిగి ఉన్నది. అవిద్య చేతనే ఈ బ్రహ్మము అయినటువంటి బ్రహ్మరూపమైనటువంటి ఈ జగత్తంతా కూడా ఏమై ఉన్నది? సత్యము కాకపోయినా బ్రహ్మరూపమే అయినా కూడా అవిద్య యొక్క ఆధారము చేత ఈ జగత్తు స్వయంగానే ఉన్నది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ జగత్తు స్వయంగా బ్రహ్మమునందే స్థితి కలిగి ఉన్నది. బ్రహ్మము కంటే భిన్నమైనటువంటి జగత్తు అనే మరో ప్రత్యేకమైన పదార్థము లేదు. ఘనతా చిద్గనే నేహ చిద్వో చిద్వ్యోమైవాఖిలం జగత్ ఇత్యేవ పరమోబోధ ఏతత్ ప్రౌఢిస్తు ప్రౌఢిస్తు ముక్తత. ఈ ప్రపంచమునందు ఏ ఘనత్వమైతే ఉన్నదో అది వాస్తవానికి చిద్ఘనమగు పరమాత్మ చేతనే కలిగింది. కానీ ఈ యొక్క పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశ రూపములచే అయితే కాదు కదా. ఈ జగత్తంతా అప్పుడు ఏమై ఉన్నది? చిదాకాశమే అయి ఉన్నది అనే బోధ కలగడం చేత, అనే జ్ఞానం కలగడం చేత అది పరమ జ్ఞానమై ఉన్నది. ఇంకా కూడా ఏ భూమిక అభ్యాసమైతే ఉంటుందో వాటి ద్వారా అటువంటి జ్ఞానము అనేది దృఢపడమే కదా ముక్తి అవుతూ ఉంటుంది. అంటే ఈ ప్రపంచమున ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వులు అనేటువంటిది ఏ యొక్క ఈ ఐదింటి యొక్క కలయికే ప్ర అందుకే ఈ ప్రపంచమునందు ఏదైతే దృఢమైనదిగా ఘనత్వము కలిగి ఉన్నదో అది వాస్తవానికి విచారించి చూసినప్పుడు ఏమైంది? అది చిద్ఘనమైనటువంటి పరమాత్మ చేతనే కలిగింది. కానీ ఆ పృథివీ అనేటువంటి ఈ పంచభూతాల యొక్క రూపముల చే మాత్రము కానే కాదు కదా. అంటే ఈ జగత్తంతా కూడా అప్పుడు ఏమై ఉంటుంది? కేవలము చిదాకాశమే అయి ఉన్నది. ఎందుకు? అదంతా ఆ చిద్ఘనమైనటువంటి పరమాత్మ చేతనే ఉత్పన్నమైనది కాబట్టి అనేటువంటి జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో అదే కదా పరమ జ్ఞానమై ఉంటుంది. ఇంకా కూడా ఈ భూమిక అభ్యాసము ద్వారా మాత్రమే అటువంటి జ్ఞానము దృఢపడడం చేతనే ముక్తి అగుతుంది. ఏ విధంగా భూమిక అభ్యాసము అంటే సప్తజ్ఞాన భూమికలు. భూమిక అంటే తన యొక్క పాత్రత, అంటే తను ఎటువంటి స్థితిలో ఉన్నది అనేటువంటి విషయాన్ని దృఢపరిచేటువంటిది. మొట్టమొదట అజ్ఞానముతో ఉండి పంచభూతాలలో ప్రకృతి జన్యమైనటువంటి గుణాలతోటి శారీరక అవయవాలతోటి కూడా ఉండి ఈ దృశ్యమాన జగత్తే సత్యము అని భావించేటువంటి వాడికి మొట్టమొదట శుభేచ్ఛ అనేటువంటిది ఒకటి కలుగుతుంది. ఒక శుభకరమైన కోరిక. ఎన్నాళ్ళు శరీరాలు రాకపోకలు అనేటువంటివి కొనసాగుతూనే ఉన్నాయి. వచ్చినవా అనేకమైనటువంటి బాధలతో, దుఃఖాలతో, రోగాలతో, మరి చేయవలసినటువంటి ఒత్తిడి పనులతో, ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్న పరుల యొక్క ఒత్తిడితోనూ అపకారమో ఉపకారమో ఏదో నెరవేర్చుతూ ఈ విధంగా శరీరాలు కొనసాగుతూ మరి ఈ బాల్యము, యవ్వనము, వా కౌమారము, వార్ధక్యము అనేటువంటి వాటిల్లో అనేక రకాలైనటువంటి రోగపీడితులై అనారోగ్యాలతో కూడుకొని బాధలు పడుతూ ఉన్నప్పటికీ కూడా శరీరాలు వెళ్ళిపోతుంటాయి. వెళ్ళిపోయినవి మళ్ళీ కూడా ప్రకృతి యావత్తు, ప్రపంచం యావత్తు, సర్వజీవకోట్లు కూడా అలరారుచూ ఉన్నవి. ఈ విధంగా అనేకానేక శరీరాలు ఉత్పన్నమవడం, నశించిపోవడం, మరి మళ్ళీ ఉత్పన్నమవడం, ఈ విధమైనటువంటిది ఈ యొక్క పృథివీ రూపంలో సస్యాలు, పదార్థాలు ఉద్భవించి ఔషధాలు వాటి ద్వారా సేవించబడినటువంటి జీవులు సర్వే సర్వత్రా నిండి ఉండిపోవడం, ఇదే కదా ప్రపంచము, ప్రకృతి అనేటువంటిది. ఈ యొక్క ఈ ప్రకృతి జన్యమైనటువంటి దేహాది రూపాలు కాలగుణమైనటువంటి మార్పులకు లోనవుతూ శరీరాలు వదులుతూ శరీరాలు తెస్తూ ఈ విధంగా సంసార జంజాటంలో పడుతూ అప్పుడు వీటి మీద రోత పుట్టినటువంటి వానికి, ఒక సంస్కారవంతునికి, వాసనలు కోరికలు నశించేటువంటి కాలం దగ్గర పడినటువంటి వానికి ఒక శుభకరమైన ఆలోచన వస్తుంది. ఏమని? మహనీయులు ఎంతోమంది ఉన్నారు, ఏది చరిత్రలో ఉన్నటువంటి వారు, అటువంటి ఇతిహాసాలలో అటువంటి పుణ్యతములు ఎంతోమంది ఉన్నప్పుడు వారు ఎంత నిశ్చింతగా కప్పుకోవటానికి బట్ట లేక ఒంటికి తగినటువంటి తిండి లేక, ఉండటానికి సరైన ఇల్లు లేక వారు ఉండట్ల. రాజులు సైతం కూడా దేన్నో ఆశించి అరణ్యాలకు ఒంటరిగా వెళ్ళి ఏ తపస్సు, ధ్యానము, జపము అనేటువంటి దాని చేత వారు సర్వ సంఘాలను, సర్వ సుఖాలను త్యజించి వెళ్ళి వారు సాధించేటువంటి మహనీయులు ఉన్నారు. వారు ఏమి సాధిస్తే వారంతా నిరాటంకమైనటువంటి ఆనందరాశిలో వాలలాడుతూ ఉన్నారు. అటువంటి విషయాన్ని మనం కూడా ఒకంత తెలుసుకోవాలి అనేటువంటి కోరిక జనించడం, ప్రతి ఒక్కరికి విరక్తి కలగటం దృశ్యమాన వస్తువుల పట్ల, తన దేహము పట్ల, తన కోరికల పట్ల అనేటువంటివి అనేక అనేక సార్లు జరుగుతూనే ఉంటాయి. కానీ దాన్ని మళ్ళీ మళ్ళీ కూడా విరక్తి కలిగిన దాన్ని మళ్ళీ విచారించకపోవడం కారణం చేత ఏమవుతుంది అంటే మళ్ళీ ప్రకృతిలోకే జారిపోతాం. మంచి ఆలోచన, శుభకరమైన ఆలోచన, శుభకరమైన కోరికలు అందరికీ కలుగుతాయి. దాన్ని పదే పదే కోరకపోవడం బలహీన పడిపోయి మళ్ళీ మరిచిన స్థితిలోకి వెళ్ళిపోతాం. అయితే ఈ శుభేచ్ఛ, శుభకరమైనటువంటి మహనీయులను గురించి తెలుసుకోవాలి. సర్వము సత్యము నిండి ఉన్నది అంటూ ఉన్నారు. అనేక మహనీయుల యొక్క వాగేంద్రియాల ద్వారా మనం వింటూ ఉన్నాం. సత్యమైన నిత్యమైనటువంటి దానికి చావు పుట్టుకలు లేనటువంటి స్థితి అంటున్నారు. అమృతమయమైనటువంటి స్థితి అని చెప్తూ ఉన్నారు. ఆ స్థితిని మనం పొందగలమా? పొందాలి అంటే ఏమి చేయాలి? అది ఏమిటి? ఎలా ఉంటుంది? ఎవరిని ఆశ్రయించాలి అనే అయితే మనం అనేక అనేక శరీరాలు చే తీసుకుంటూ పోగొట్టుకుంటూ ఉన్న మనం అటువంటి స్థితిని మనం ఎందుకు పొందకూడదు అనే ఒక శుభకరమైనటువంటి కోరిక ఉత్పన్నమవుతుంది. అది దానినే మళ్ళీ మళ్ళీ కూడా గుర్తు చేసుకుంటూ ఉండగా ఆ కోరిక బలపడుతుంది. దానిని తీవ్రంగా పొందాలి అను అప్పుడు విచారణ మొదలు పెడతాడు. ఏమని? ఎవరిని పట్టుకోవాలి, ఏ మహనీయుణ్ణి ఆశ్రయించాలి, ఏ శాస్త్రాన్ని అభ్యాసం చేయాలి, ఏ శాస్త్రం మరి దేని ద్వారా అయితే నేను ఇటువంటి విషయాన్ని నేను పట్టి ఉంచగలుగుతాను అని విచారణ అనేది ప్రారంభిస్తాడు. అప్పుడు ఇక తన తనువు మీద ఎప్పుడైతే శుభకరమైనటువంటి పారమార్థిక సంబంధమైన కోరిక కలిగిందో వానికి విచారము అనేది తయారవుతుంది. ఎవరిని ఆశ్రయించాలి, దేని ద్వారా ఈ విషయాన్ని తెలుసుకోవచ్చు అని. ఇకప్పుడు తన యొక్క తనువు మనస్సు ఏ విధంగా అంటే తన తనువుతో కూడుకొని మనస్సుతో కూడుకొని వాడు కార్యాన్ని నిలబెట్టడం కోసం మహనీయులను ఆశ్రయించడానికి వెళ్తాడు. తను మానసి అంటే శరీరముతో మనసుతో కూడా ఉద్విగ్నమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి మహనీయులను ఆశ్రయించాలి. ఈ యొక్క సత్శాస్త్రాలను, సత్తును బోధించే, సత్యమైన విషయాన్ని బోధించేటువంటి విషయాలను అధ్యయనం చేయడం అనే దాంట్లో ఇక ఆ తనువు మనసు వెళ్ళినప్పుడు ఇక ఏదైతే ఆలోచన చేశాడో మనసుతోటి శరీరం అందుకే వెళ్ళినప్పుడు చేయబోయేటువంటి క్రియ కూడా అందుకే ఇక్కడ ఏమని చెప్పారు?
అంటే మనస్సు చేత ఏదే ఆలోచన చేశాడో, మాట చేత ఏదైతే చెప్పాడో క్రియ చేత కూడా అదే చేస్తూ ఉన్నాడు. అంటే మూడు రకాలుగా కూడా శుద్ధి పడినటువంటిదే త్రికరణాలు, మనసా వాచ కర్మణ. ఆ విధంగా తను మానసి అనేటువంటిది ఉపయోగపెట్టుకున్నాక ఇక సత్వాపత్తి, సత్తు ఏదైతే ఉన్నదో దానిని ఆశ్రయించాలి. సత్తు పరమాత్మ వస్తువు ఎక్కడున్నది? సర్వేక సమస్తం ఇందుగలదు అందు లేదు అనేది లేదు. సర్వేక సమస్తం నువ్వెక్కడ ఉన్నావో అది అక్కడ ఉన్నది, నువ్వెక్కడ లేవో అక్కడ కూడా ఉన్నది. కాబట్టి సర్వము తానై ఉంటే ఇక్కడ నీవు నేను అనేదానికి తావు లేనటువంటిది, నీవు నే రహితమైనటువంటిదే సర్వేక సమస్తమైన ఆత్మమయం అని చెబుతూ ఆ విధంగా ఆ సత్వమునందు ఆసక్తి కలిగి ఉంటాడు. దాని పట్ల, తన శరీరం పట్ల, ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయాల పట్ల, ఈ యొక్క దృశ్యమాన సంబంధమైన వస్తువుల పట్ల కూడా వానికి ఎటువంటి ఆసక్తి, కోరిక, వాంఛ అనేటువంటివి ఇక ఉండవు. అసంసక్తి, దేని పట్ల కూడా వానికి ఆసక్తి ఉండదు, ఆసక్తి నశించిపోతుంది. ఇక ఎప్పుడైతే ఆసక్తి నశించింది అంటే వాని ఆసక్తి అంతా కూడా శుభకరమైన నిత్య మంగళకరమైనటువంటి సర్వవ్యాపకమైన పరమాత్మ యందే స్థిరపడి ఉంటుంది. దాని ద్వారా ఇక ఈ పదార్థ సంబంధమైన పదార్థాలు అంటే పంచభూతాల యొక్క నిర్మితాలు. ఆ పంచభూతాల ద్వారా ఉత్పన్నమైనటువంటివే పదార్థాలు, దేహాలు కానీ పదార్థాలు కానీ ఏవైనా సరే. అదే ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు, పృథ్వీ యందు జనించినటువంటి సస్యాలు, ఓషధులు, వాటిని సేవించినటువంటి జీవరాశులు, ఆ జీవరాశులు ఆ సస్యాలన్నీ వర్షం ద్వారా పంట పొలాల్లోకి వస్తే దానిని సేవించినటువంటి మనుషులు పురుషునికి వీర్యంగా తయారై ఆ వీర్యం స్త్రీ గర్భంలో ప్రవేశించి అక్కడ నుండి ఉత్పన్నమైనటువంటి జీవి మళ్ళీ కూడా ఈ యొక్క పాంచభౌతికమైనటువంటి దేహదారుయుగ్యంతో కొనసాగాల్సిందే. ఇదంతా కూడా పంచభూత నిర్మితము, ఈ యొక్క ప్రకృతి జన్యమైనటువంటి విషయాలు గుణాలే కదా. కాబట్టి ఈ సంబంధం అంతా ఇదంతా ఏంటి? పదార్థాలే. ఈ పదార్థాల పట్ల వానికి పదార్థభావని అనేటువంటి ఆరో రకమైనటువంటి ఈ జ్ఞానభూమిక అనేది తయారవుతుంది. పదార్థాల పట్ల ఎప్పుడైతే సంగము పట్ల, తన దేహం పట్ల, దేని పట్ల కూడా ఆసక్తి లేకుండా అంటకుండా ఉంటాడో, అసంసక్తితో ఉంటాడో, కోరికలు లేకుండా ఉంటాడో, వాని యొక్క మరి అనురక్తి ఎంత పరమాత్మ ఎందే స్థిరపరిచిన వాడు ఉంటాడో వాడికి ఈ పాంచభౌతికంతో ఉత్పన్నమైన పదార్థాల పట్ల అసలు భావించనే భావించడు. అసలు వాని దృష్టిలో పదార్థ భావని స్థితిలో ఉన్నటువంటి వానికి ఆ పదార్థాలే కాదు, తన శరీరమే గోచరించదు. ఎందుకు? వానికి గోచరించేది తన స్వరూపమైంది, తను ఏమై ఉన్నది, తను ఎక్కడి క్రీడించేది, సర్వేక సమస్తము కూడా సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఆ యొక్క ఆధేయ స్వరూపమైన ఆ పరబ్రహ్మ స్వరూపమునందు తప్ప మరొక భావన ఉండదు. అప్పుడు తన యొక్క శరీరాన్ని ఆ పదార్థం అభావం అన్నప్పుడు ఈ ప్రాపంచిక సంబంధంతో కూడినటువంటి ప్రతి పదార్థమునందు కూడా భావము గుర్తు లేకుండా పోయినప్పుడు వాని యొక్క స్థితి శారీరక స్పృహ కూడా కోల్పోతాడు. అప్పుడు మరి ఇన్ని చేస్తూ ఉన్నాడు కదా, మరి వాని యొక్క పదార్థం లేకపోతే పదార్థ స్వరూపమైన దేహం ఎలా నిలబడుతుంది అంటే నిలబడుతుంది. ఆ పదార్థ స్వరూపాలైనటువంటి దగ్గర వారు, బంధువులు, భక్తులు చూసినటువంటి వారు ఆ శరీరాన్ని పోషించడానికి ఎవడైతే తీవ్రతరమైన విరక్తితో కూడి తనను తాను పట్టించుకోనటువంటి వాడుంటాడో వానికి ఎవరో ఒకరు ఆయనను సేవించుకుంటూ ఉంటారు. అందుకే ఆత్మ సర్వభూతమయం అంటే పరమాత్మ స్వరూపం సర్వము వ్యాపించి ఉన్నది. అక్కడ ఒక పదార్థం శుష్కించిపోతుంది అంటే దానికి ఎంత కావాలో అంత వేరొక ధ్వని ద్వారా ఆ శరీరానికి అందించబడుతూ ఉన్నది. ఆ విధంగా పదార్థభావని అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు సమాధి స్థితి, సమస్థితిలో బుద్ధిని స్థిరంగా నిలిపినప్పుడు తన శరీరాన్ని మరిచిపోయి ఉన్నటువంటి స్థితి తుర్యగా అని చెప్పబడుతుంది. కాబట్టి ఇటువంటివి శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థభావని, తుర్యగా అనే భూమికల యొక్క జ్ఞాన భూమికల యొక్క అభ్యాసం ద్వారా అటువంటి జ్ఞానం దృఢపడటమే కదా ముక్తి అని చెప్పబడుతూ ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.